హలో అండి, మనం సాంబార్ ఎప్పుడు కాసినా ఒకే టేస్ట్ కాకుండా పెళ్ళిళ్ళలో కాసే సాంబార్, ఫంక్షన్లో కాసే సాంబార్ అయితే చాలా టేస్ట్ ఉంటుంది కదండి. అలా ఉంటుందండి సాంబార్ అనేది, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. సాంబార్ అయితే చాలా బాగుంటుందండి మనకి. నేను ఇక్కడైతే మా చెట్టుకాయలే కోస్తున్నానండి, వంకాయలు. మనం ఇలా ఇంట్లోనే కూరగాయలు పెంచుకుంటే బయట కొనవలసిన అవసరం ఉండదు. అలాగే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఫ్రెష్గా అయితే కట్ చేసుకుని కూరగాయలు అయితే వండుకోవచ్చండి. చూసారు కదా, ఇది అయితే నేను వేసి 2 సంవత్సరాలు అవుతుందండి వంగ చెట్టు, ఇంకా కాస్తూనే ఉంది. ఇవిగోండి మా చెట్టు ములక్కాయలు, ఇవి ఎప్పుడు కాస్తూనే ఉంటాయండి ములక్కాయలు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చిన్న చెట్టే కానీ ఎప్పుడూ కాపే ఉంటుందండి. నేను దీని నుంచి కూడా 3 ములక్కాయలు కట్ చేసుకున్నాను. చూసారు కదా, మనం ఇలా వంగ చెట్లు ములగ చెట్లు ఇంట్లో పెంచుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్ చేసుకుని వండుకోవచ్చండి. నేను ఇక్కడ ఇలా 4 చిన్న వంకాయలు కట్ చేసుకున్నానండి, 3 టమాటాలు, ఒక క్యారెట్, ఇలా ములక్కాయలు అయితే ఇలా కట్ చేసుకున్నాను. కడుక్కొని వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా అయితే మనం కట్ చేసుకోవాలండి ఈ కూరగాయలు. నేనైతే ఈ కూరగాయలన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. నేను ఇక్కడైతే పావు కేజీ కందిపప్పు అయితే కడిగి ఒక పావు గంట ముందే నానబెట్టుకున్నానండి. ఇలా అయితే తొందరగా పప్పు అనేది ఉడికిపోతుంది. ఇలా పప్పు అంతా కూడా కుక్కర్లో వేసేసుకుని కొంచెం పసుపు, 4 ఏమో వెల్లుల్లి రెమ్మలు వేసానండి. సాంబార్ టేస్ట్ బాగుంటుంది. ఇలా వంకాయలు, క్యారెట్, ములక్కాయలు, ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు అయితే పెద్దగా సైజుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. 6 పచ్చిమిరపకాయలు. ఇక్కడైతే నేను సాంబార్ 2 సార్లు అయితే తాలింపు పెడతానండి. అలా మీరు కూడా ట్రై చేయండి, సాంబార్ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. తాలింపు కోసం ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలని ఇలా తీసుకున్నానండి. ఈ పోపు దినుసులన్నీ కూడా వేగిపోవాలండి. ఇలా వేగిపోయిన తర్వాత మనం కోసి కట్ చేసి పక్కన పెట్టుకున్న కూరగాయ ముక్కల్లోంచి నేనైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముందుగా వేసి కొద్దిగా మగ్గనిచ్చానండి. బాగా వేగిపోవాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతాయి. మనం కడిగి పెట్టేసుకోకుండా ఇలా ఒకసారి వేయించుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఈ కూరగాయలు తర్వాత క్యారెట్ కూడా వేసి వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయల్లోనే క్యారెట్ కూడా వేసి వేయించుకోవాలండి బాగా. ఒకసారి ఇలా ట్రై చేయండి, కంపల్సరీ బాగుందంటారు. తర్వాత టమాటాలు కూడా వేసి మగ్గించుకోవాలండి.
ఇలా కొంచెం టమాటాలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత మనం కోసి పక్కన పెట్టుకున్న కూరగాయల్లో ములక్కాయలు తీసుకుని వేసుకోవాలండి. ములక్కాయలు కూడా కొంచెం వేగాలండి. ములక్కాయలు కొంచెం మగ్గితేనే ములక్కాయ అనేది టేస్ట్ బాగుంటుంది, లేకపోతే ములక్కాయ అనేది పసిరివాసన వస్తుందండి. ములక్కాయలు మాత్రం కంపల్సరీ వేయించుకోవాలండి. ఇలా ములక్కాయలు కూడా వేగిన తర్వాత వంకాయ ముక్కలు మాత్రం ఇలా పొడవుగా కట్ చేసుకోండి. పొడవుగా కట్ చేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం దీంట్లోనే పసుపు కూడా వేసి బాగా ఒకసారి కలుపుకోవాలండి. మనం ఎక్కువ కూరగాయలు వేసుకున్న సాంబార్ అనేది అంత టేస్ట్ ఉండదండి. మన ఇంట్లో జనాన్ని బట్టి మనం చేసుకోవాలండి. దీంట్లోనే తగిన నీళ్లు పోసుకుని మనం ఈ కూరగాయలన్నీ కూడా బాగా ఉడకనివ్వాలండి. టైం అయితే తీసుకుంటుంది కానీ సాంబార్ టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తర్వాత నేను ఇక్కడైతే ఒక 50 గ్రాములు అయితే చింతపండు తీసుకున్నానండి. తీసుకుని ఒక 10 నిమిషాలు ముందే నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకుని చూసారు కదా, మనకి కూరగాయ ముక్కలన్నీ కూడా బాగా ఉడికిపోయినాయండి. ఇలా ఫ్రై చేసుకున్నామంటే త్వరగా కూడా ఉడికిపోతాయండి కూరగాయలు. ఇలా కూరగాయలన్నీ ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు పోసుకోవాలండి. ఇలా చింతపండు పులుసుని పోసేసుకుని కొద్దిగా మరగనిచ్చిన తర్వాత చూసారు కదా, పప్పు అయితే నేను మెత్తగా అయితే ఉడకబెట్టేసుకున్నానండి. ఇలా ఉడికిపోవాలండి పప్పు. ఇలా ఉడికిపోయిన తర్వాత పప్పు గుత్తితోటి మళ్ళీ ఒకసారి ఇలా రుబ్బుకున్నామంటే పప్పు అనేది ఇంకా మెత్తగా అయిపోతుంది. తర్వాత ఈ కూరగాయల్లో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పు అంతా కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. మనం ఇలా ఉప్పు కూరగాయలు అన్నింటిలో కూడా పప్పు అంతా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా చివరిలో అయితే కొంచెం కారం వేసుకుని, కారం ఉప్పు
కానీ కలర్గా ఉందా?
ఆపేనా?
ఆపే.
వేసుకుని ఇలా 2 స్పూన్లు అయితే సాంబార్ పొడి కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి.
మళ్ళీ కొంచెం అయితే వేసుకుంటే సరిపోతుంది.
సాంబార్ ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి.
పలిగిపోతుంది కదా, మరుగుతుంది కదా.
ఇలా నేనైతే చివరిలో కొంచెం అయితే బెల్లం వేస్తున్నానండి.
ఎన్ని సెకండ్లు? 10 సెకండ్ల దాకా రాని చూడు, 10 సెకండ్ల దాకా రాని, ఎంత దూరంగా పెట్టు.
వచ్చాక షార్ట్ వీడియో
ఇలా బెల్లం కూడా వేసుకుని
ఆన్ చేసే పర్లేదు, 10 సెకండ్ల దాకా రాని.
నేనైతే పచ్చి కొబ్బరి అయితే ఒక స్పూన్ అయితే పచ్చి కొబ్బరి అయితే వేసానండి.
మనం అలా తాలింపు కొద్దిగా కొబ్బరి కనుక వేసుకుంటే చాలా బాగుంటుంది.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం సాంబార్లో కనుక పచ్చి కొబ్బరి కనుక వేసుకున్నామంటే చివరిలోనే వేసుకోవాలండి.
తిప్పుతాడు 10 సెకండ్లు ఓకే,
వేసుకుని ఒక 5 నిమిషాలు మరిగించేసుకుని
ఆఫ్ చేసే
గ్యాస్ ఆఫ్ చేసుకోవడమేనండి.
పడుతున్నాయా?
నేను ఇక్కడైతే రెండోసారి తాలింపు కోసం అయితే 10 వెల్లుల్లిపాయ రెమ్మలు,
ఉల్లిపాయలు ఆఫ్ చేసే ఆపుకో. స్పూన్ జీలకర్ర,
ఒక స్పూన్ జీలకర్ర,
స్పూన్ ఆవాలు, ఆఫ్ చేసే.
ఆవాలు, పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా తాలింపు సరుకులు అన్నీ కూడా వేసుకుని ఎండుమిరపకాయలు కూడా వేసుకుని నేను అయితే తాలింపునంతా కూడా వేగనిచ్చానండి.
కరివేపాకు కూడా వేసేయి. వేసేస్తాను. ఆపకే
ఇదంతా కూడా ఎర్రగా వేగితేనే టేస్ట్ అనేది మనకి బాగుంటుందండి.
కరివేపాకు కూడా మనం వేసేస్తే
చివరిలో ఇలా కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుని
20 సెకండ్లు, 20 సెకండ్లు ఆఫ్ చేసి
ఇంకా తాలింపులు వేసేసుకోవడమేనండి.
కొద్దిగా ఇంగువ అండి, ఇంగువ కూడా వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
చివరిలో అయితే కొంచెం ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి.
ఆఫ్ చేసి వెయ్యి.
తాలింపు నూనె అంతేనండి.
తాలింపు పెట్టుకున్న తాలింపు అంతా కూడా మనం సాంబార్లో పోసేసుకుని
మనకి తాలింపు అనేది అంతా కూడా రెడీ అయిపోయింది. సాంబార్ కూడా చాలా టేస్ట్ ఉంటుంది.
బాగా మనం ఒకసారి కలిపేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన సాంబార్ అయితే రెడీ
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి,
ఆపేనా?
అయిపోతుంది.
15 సెకండ్లు.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
ఆఫ్ చేసి.